మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
త్రిబుల్ ఆర్ మూవీ అసలు బడ్జెట్ ఇప్పుడు అఫీషియల్ అంటున్నారు. రెమ్యునరేషన్లు కాకుండా వంద కోట్ల పైన బడ్జెట్తో తెరకెక్కిన సినిమాలకే ఏపీలో టికెట్ హైక్ అవకాశం ఉంది. అందుకే మేకింగ్ కాస్ట్ ని ఏపీ ప్రభుత్వానికి తెలియజేయాల్సి వచ్చిందట. త్రిబుల్ ఆర్ మేకింగ్ కాస్ట్ మూడు వందల ముప్పై ఆరు కోట్లని తెలుస్తోంది. ఇక రామ్ చరణ్, ఎన్టీఆర్ చెరో డెబ్బై ఐదు కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నారట. రాజమౌళి పారితోషికం వంద కోట్లని తెలుస్తోంది. ముఖ్యంగా త్రిబుల్ ఆర్ పెట్టుబడి ఐదు వందల ఎనభై ఆరు కోట్లనే ప్రచారం జరుగుతోంది. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో గౌతమ్ తిన్ననూరి మూవీ సమ్మర్లో షురూ కాబోతోంది. ఇందులో రష్మిక హీరోయిన్ అంటూ ఎప్పటినుంచో ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పుడు కొత్తగా అనన్య పాండే పేరు వినిపిస్తోంది. రామ్ చరణ్ తన సతీమణితో కలిసి ఫిన్లాండ్లో చేసిన సందడి హాట్ టాపిక్ అయింది. ఫిన్లాండ్లో మంచునీటిని తాగుతూ తాను చేసిన సందడి తాలూకు వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. మారుతి మేకింగ్లో ప్రభాస్ చేయబోతున్న మూవీ raja deluxe అన్నారు. కానీ అది రవితేజతో మారుతి తీయబోయే సినిమా టైటిల్ అని తెలుస్తోంది. ప్రభాస్తో ప్లాన్ చేసిన మూవీ కథ వేరని, అందులో హీరోయిన్ మాలవికా మోహన్ అని ప్రచారం జరుగుతోంది. Mega prince Varun Tej Ghani movie సందడి మొదలైంది. ఆ సినిమా ట్రైలర్ నెట్లో సందడి చేస్తోంది. ట్రైలర్కి భారీగానే స్పందన లభిస్తోంది. మహేష్ బాబు సర్కారు వారి పాట మూవీ నుంచి మరో సాంగ్ రాబోతోంది. పెన్ని అంటూ సాగే ఆ పాట ఈ నెల ఇరవైన విడుదల కాబోతోందట. ఇది మా సాంగ్ అని తెలుస్తోంది. Icon star Allu Arjun Pushpa two shooting కి రెడీ అయ్యాడు. ఇక ఈ సీక్వెల్ ప్రాజెక్ట్లో జాయిన్ కాబోతోందట అలనాటి ఇంద్రజ. ఇంద్రజ పాత్ర పుష్ప చైల్డ్ ఎపిసోడ్ తో లింక్ అవుతోందని తెలుస్తోంది.